హాయ్ అండి, గుడ్ ఆఫ్టర్నూన్ టు ఆల్. నేను మీ గణపతి, Weather News For Andhra. So మనమైతే చెప్పుకున్నట్టుగానే ఎండలు అయితే ఆల్రెడీ మనం చూస్తున్నాం. ఉత్తరాంధ్ర, అదేవిధంగా దక్షిణ కోస్తా రాయలసీమ జిల్లాలో మనకైతే ఎండలు ఎక్కువ మొత్తంలో నిన్న, మొన్న, ఈ రోజు కూడా ఎక్కుతున్నాయి. ఇంకా రేపు, ఎల్లుండి కూడా ఉండే అవకాశం అయితే ఉంటుంది. అయితే రెయిన్స్ అనేవి ఎక్కడెక్కడ ఎంత మొత్తంలో ఈ రోజు కురిసే అవకాశం ఉంది, అదేవిధంగా రేపు కూడా వర్షాలు ఉండే అవకాశం ఉందా అనే విషయాన్ని చూసుకుంటే మనకైతే ఎంటైర్డ్ ఉత్తరాంధ్రలో మనకి పన్నెండో తారీఖు నుంచి అయితే వర్షాలు అనేవి ఉండబోతున్నాయి. ఈ రోజు చెదురుమదురు వర్షాలు ఉంటాయి. భారీగా కానీ మోస్తరుగా అని వర్షాలు అయితే లేవు, తేలికపాటి వర్షాలు అయితే ఉంటాయి. అదేవిధంగా దక్షిణ కోస్తా రాయలసీమ జిల్లాల్లో కూడా అదే మాదిరిగా ఉంటుంది. అయితే ఈ రోజు వచ్చేసరికి మనకి ఉత్తర రాయలసీమ జిల్లాలో నంద్యాల, బాతంచెర్ల, ఆ విధంగా మనకైతే కర్నూలు ఇవన్నీ కూడా, తాడిపత్రి ఇవన్నీ కూడా మనకైతే తేలికపాటి నుంచి మోస్తారు వర్షం అనేది ఈరోజు నైట్కి పడబోతుందని చెప్పేసి మనమైతే చెప్పొచ్చు. సో ఎంటైర్ ఉత్తర రాయలసీమ జిల్లాలో ఈరోజు ఎక్కువ మొత్తంలో మోస్తారు వర్షాలు కురిసే అవకాశం అయితే ఉంటుంది. దక్షిణ రాయలసీమ జిల్లాలో తేలికపాటి వర్షమే మాత్రమే ఉంటుంది. ఇక రాయలసీమ దక్షిణ కోస్తా జిల్లాలో నెల్లూరు, గుంటూరు ఇవన్నీ కూడా మనకి తేలికపాటి వర్షం మాత్రమే ఉంటుంది ఈరోజు. సో ఉత్తరాంధ్రలో అయితే మనకి తేలికపాటి వర్షం అక్కడక్కడ ఉంటుంది, అంతకుమించి పెద్ద మార్పు అయితే లేదని చెప్పేసి చూడొచ్చు. ఏదైనప్పటికీ కూడా ఎంటైర్డ్ ఆంధ్రప్రదేశ్లో మనకైతే వర్షాలు అనేవి ఈ నెల పదమూడు, పద్నాలుగు తేదీ నుంచి ఇరవై రెండు వరకు మనకైతే ఎక్కువ మొత్తంలో వర్షాలు కురిసే అవకాశం అయితే ఉండబోతుంది. రైతు సోదరులందరూ దీనికి ప్లాన్ చేసుకోండి. Thank you to all. Maximum ఎక్కువ మొత్తంలో వర్షాలు అయితే ఉన్నాయండి. సో తేలికపాటి నుంచి మోస్తారు వర్షాలు కురిసే అవకాశం అయితే ఉండబోతుంది. ఇది ఇప్పటివరకు ఉన్నటువంటి వెదర్ అప్డేట్స్. రేపు వెదర్ అప్డేట్లో మళ్ళీ కలుద్దాం. Thank you to all. మీ గణపతి, సదా మీ సేవలో, వెదర్ న్యూస్ ఫర్ ఆంధ్ర.